హాయ్ హాయ్ హలో, నేనండి మీ అరుణాని. ఈరోజు మరి కుక్కర్లో బోటీ కూర అండి. చాలా సింపుల్గా ఈజీగా తొందరగా అయిపోయేలాగా కుక్కర్లో బోటీ కూర ప్రిపేర్ చేస్తున్నాను. ఎలా చేయాలో ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేద్దామా. బోటీని అయితే మాత్రం శుభ్రంగా క్లీన్ చేయడం మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి. బోటీని ఇంట్లోనే షింక్లో ఎలా శుభ్రం చేసుకోవాలో మన ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను, తప్పకుండా చూడండి. మరి ఆల్రెడీ నేనే క్లీన్ చేసి స్టార్ట్ చేస్తున్నానండి. వచ్చేయండి చూద్దాం. వంటింట్లోకి వెళ్ళిపోయి బోటీ కుక్కర్లో ఎలా వండాలో తొందరగా అయిపోయేలాగా స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని అయితే తీసుకున్నానండి. అదేవిధంగా పచ్చిమిరపకాయలు టమాటాలు అయితే కట్ చేసుకున్నానండి. శుభ్రం చేసుకున్న బోటీలో ఉప్పు, పసుపు, కారం, అలాగే అల్లం ఎల్లుల్లిపాయ పేస్ట్ అండి. నేను చేసుకున్న మసాలా అండి. చెక్క, లవంగాలు, ధనియాలు అన్నీ కలిపి మిక్సీ అయితే పట్టుకుంటానండి పొడి మసాలా కింద. ఇది కూడా వేసేస్తున్నాను. అర టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని మొత్తాన్ని అయితే ఒకసారి చక్కగా కలిపేసుకుందామండి. ఉప్పు కారాలంతా కూడా పట్టేలాగా ముక్కలకి ఇలా కలిపి పెట్టుకొని ఒక్క రెండు నిమిషాలు పక్కన పెట్టేసుకున్నామంటే చక్కగా ముక్కలకు పట్టేస్తుందండి. బోటీ చాలామంది కష్టం క్లీన్ చేయడం అనుకుంటారండి. చాలా ఈజీ ప్రాసెసేనండి, మనం చక్కగా చేసుకోవచ్చు. అది ఎలాగా కూడా చెప్పాను కదా. ఇంకా నేనైతే కుక్కర్ తీసుకున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేడెక్కంగానే ఉల్లిపాయ పచ్చిమిరపకాయతో టమాటాలు కూడా వేసేసుకున్నానండి. రెండు అంటే రెండు టమాటాలు వేసుకున్నాను. వీటిని చక్కగా ఫ్రై అవనిచ్చాను ఆయిల్లో. మనం ఎక్కువసేపు చేద్దామన్నా కూడా చేయలేను చేయలేమండి. పది పదిహేను నిమిషాల్లో ఈ కూర అయితే మాత్రం చక్కగా అయిపోతుందండి. పది నిమిషాల్లో ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ టమాటాలు మగ్గిన తర్వాత నేనైతే కలిపి పెట్టుకున్న బోటీని కూడా వేసేసుకున్నానండి. వేసుకొని ఒకసారి అటు ఇటు అందులో నుంచే వచ్చిన తేమతోనూ అందులోనూ టమాటాలు ఆయిల్ అంతా ఉంటుంది కదండి, అందుకని కాసేపు అయితే నేను మగ్గనివ్వాలండి. మొత్తం ముక్కలన్నిటికీ కూడా మసాలాలు పట్టేలాగా ఆయిల్ పట్టేలాగా ఒకసారి, ఎందుకంటే బోటీ కాస్త సమురుగానే ఉంటుందండి, అందులో కాస్త ఫ్యా ఫ్యాట్ ఉంటుంది కాబట్టి. మరి కుక్కర్ అయితే పెట్టేశాను. మూడంటే మూడు విజిల్స్ రానిచ్చానండి, అంతే. చాలా తక్కువ వాటరేనండి నేను వేసింది. చూసారు కదండి ఎంత సింపుల్గా ఈజీగా అయిపోయిందో మరి బోటీ కూర.
ఇప్పుడు ఈ వాటర్ అంతా కూడా ఎగిరిపోయేలాగా నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొత్తిమీర వేసుకుంటున్నానండి. ఇది చాలా మెత్తగా ఉంటుంది, మనం కుక్కర్లో పెట్టాం కదా, గట్టిగా కూడా ఉండదన్నమాట. పది నిమిషాల్లో అయిపోతుంది.